వరంగల్ మట్టేవాడలోని గోపాలస్వామి గుడి దగ్గర శ్రీ కాకతీయ యూత్ అసోసియేషన్ చిన్న చిన్న ఫలాలతో మట్టి గణపతి ఏర్పాటు చేశారు. కాలనీ వాసులు రాజ్ కుమార్ ఈ రోజు నాలుగు సైట్స్ టీవీతో మాట్లాడుతూ, మేము గత పదిహేను సంవత్సరాల నుండి గణపతి మండపాన్ని నిర్మిస్తున్నాం. ఒక్కో సంవత్సరం ఒక్కో విధంగా ఏర్పాటు చేస్తాం. ఈ సంవత్సరం శ్రీ ఫలాలు అనగా చిన్న కొబ్బరికాయలతో చేశాం. ఈ శ్రీ ఫలాలను సాక్షాత్తు అమ్మవారి స్వరూపమని మన పురాణాలు చెబుతున్నాయి. ఈ శ్రీ ఫలాల ఖరీదు ఒక్కొక్కటి నలభై రూపాయలు చొప్పున తొంభై వేల శ్రీఫలాలను ఇతర రాష్ట్రాల నుండి తెప్పించామని తెలిపారు. ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ విగ్రహాలను తయారు చేయడం వల్ల పర్యావరణానికి రక్షణ లేకుండా పోయిందని, అందుకే ఈ నిర్ణయం తీసుకున్నామని తెలిపారు. వాతావరణం రక్షించుకోవడం మనందరి బాధ్యత అని, ప్రతిరోజు మా గణపతి మండపం వద్ద అల్పాహార వితరణ జరుగుతుందని తెలిపారు.
ముందుగా ఇక్కడ విచ్చేసినటువంటి AV NEWS ఛానల్ వారికి స్వాగతం. శ్రీ కాకతీయ యూత్ అసోసియేషన్ వరంగల్ జిల్లా మట్టెవాడ అండి, పాత క్రైమ్ బ్రాంచ్ పోలీస్ స్టేషన్ దగ్గర. శ్రీ కాకతీయ యూత్ అసోసియేషన్ వారు గత ఇరవై మూడు సంవత్సరాలుగా వినాయకుడిని నెలకొల్పి తొమ్మిది రోజులు అంగరంగ వైభవంగా పూజలను చేస్తున్నారు. అదేవిధంగా ఈ పూజలతో పాటు మా దగ్గర వినాయకుడు మట్టి వినాయకుడు అనేది ఒక ప్రత్యేకము. ఆ మట్టి వినాయకునితో పాటు ఒక కాన్సెప్ట్ విగ్రహాన్ని మేము ప్రతి సంవత్సరము ఏర్పాటు చేస్తాము. ఈ సంవత్సరం ఏ విధంగా అంటే శ్రీఫలంతో వినాయకుడిని తయారు చేయడం జరిగింది. ఈ శ్రీఫలం ఏంటి అంటే లక్ష్మీ స్వరూపం, మహాలక్ష్మి స్వరూపము. దాదాపుగా ఈ శ్రీఫలాన్ని ఎక్కడ అంటే మన తెలంగాణలో దాదాపుగా ఎవరు దీన్ని పూజకు వాడరు. అయితే శ్రీఫలం విశిష్టత ఏంటి అంటే శ్రీఫలాన్ని ఎవరైతే ఇంట్లో పెట్టి పూజలు చేస్తారో వాళ్ళ ఇంట్లో సుఖ సంతోషాలతో పాటు ఆయురారోగ్యాలు, సిరి సంపదలు కురుస్తాయని ఒక నమ్మకము. సాంప్రదాయాలకు లోబడి ఈ శ్రీ కాకతీయ యూత్ అసోసియేషన్ వారు ఇరవై మూడు సంవత్సరాలుగా చేస్తున్నారు. మా దగ్గర తొమ్మిది రోజులు నిత్య ప్రసాదాలు, తర్వాత తొమ్మిది రోజులు గణపతి హోమంతో ఒక శుక్రవారం వచ్చేసి మహిళల చేత కుంకుమ పూజ కార్యక్రమం చే చేపడుతూ ఉంటాము. ఆ తర్వాత ప్రతి మొద అంటే తొమ్మిది రోజుల్లో వచ్చేటువంటి ఒక ఆదివారం పూట లక్ష్మీ గణపతి మహాహోమాన్ని ఏర్పాటు చేసి ఆ రోజు మహా అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తాము. ఈ శ్రీ కాకతీయ యూత్ అసోసియేషన్కి ఎంతోమంది దాతలు కొన్ని గత కొన్ని సంవత్సరాలుగా నిత్య దాతలుగా నిలిచారు, ప్రముఖ దాతలుగా నిలిచారు. ప్రతి సంవత్సరం ఒక ఇరవై నుంచి ముప్పై మంది కొత్త దాతలు యాడ్ అవుతున్నారు. వాళ్ళంతటా వాళ్ళు వచ్చి మీ పూజా కార్యక్రమాలు బాగుంటాయి, మీ వినాయకుడు బాగుంటుంది, మీరు ఎంచుకునే విధానం బాగుంటుంది, మీ పూజా కార్యక్రమం శైలి బాగుంటుంది అని చెప్పేసి ఎంతోమంది భక్తులు ఈ వినాయకుడిని దర్శించుకుంటారు. ఈసారి మనం పెట్టిన వినాయకుడు శ్రీఫల గణపతి. దాదాపు మనం వరంగల్ జిల్లాలో ఏ వినాయకుడు ఏ విధంగా ఫేమస్ ఉందంటే గేట్ కింద వినాయకుడిని చూడాలి, సునీల్ టాకీస్ వినాయకుడిని చూడాలి, దుర్ దుర్గేశ్వరం వినాయకుడిని చూడాలి, తర్వాత బట్టల బజార్ వినాయకుడిని చూడాలని ఉండేది. కానీ ఇప్పుడు శ్రీ శ్రీ కాకతీయ యూత్ అసోసియేషన్ వారు నిర్వహించబడేటువంటి మట్టెవాడ వినాయకుడిని ఖచ్చితంగా చూడాలని గత ఎనిమిది తొమ్మిది సంవత్సరాల నుంచి మేము ప్రకృతికి లోబడి ప్రకృతికి ఇబ్బంది కలగకుండా మట్టి వినాయకుడిని అంటే ఈకో ఫ్రెండ్లీని ఎంచుకుంటున్నాము. గత సంవత్సరం మేము ఖర్జూర గణపతి పెట్టాము, దానికంటే ముందు గవ్వల గణపతిని, దానికంటే ముందు స్టోన్స్ గణపతిని పెట్టాము. గత సంవత్సరము మేము ఖర్జూర గణపతి ఎందుకు ఎంచుకున్నామంటే నిమజ్జనం చేసిన తర్వాత ఆ ఖర్జూర పండ్లు మన చెరువులో ఉండేటువంటి జీవరాశులకు అంటే చేపలకు వాటికి ఆహారంగా ఉంటుందనే ఉద్దేశంలో గత సంవత్సరం ఎంచుకున్నాము. ఇప్పుడు ఈ శ్రీఫలం అనేది ఏంటంటే ప్రతి ఇంటికి ఎవరైతే ఇంట్రెస్ట్ ఉంటుందో ప్రతి ఇంటికి శ్రీఫలాన్ని మేము అందిస్తాము. ఈ శ్రీఫలం అసలు విశిష్టత ఏంటిది అంటే మనము ఇంట్లో కొబ్బరి పెద్ద కొబ్బరికాయ కాకుండా చిన్న కొబ్బరికాయ సైజు ఉంటుంది ఇది. దీన్ని దాదా దాదాపు ఏమంటారంటే హిందీలో నారి.